రేపు భానోదయంతో భారత చరిత్ర మలుపు తిరుగుతుంది. లోక వినాశక హేతువైన ఒక మహాప్రళయానికి నాందీవాచకం పలికి స్వాగతమిస్తుంది రేపటి ఉషఃకాంతి. 18 అక్షౌహిణుల సేనావాహినితో కురు పాండవులకు మధ్య దారుణీ సంగ్రామం ప్రారంభమవుతుంది రేపటి అరుణోదయాన. నభో మండలం బ్రద్దలవనాదంతో రణభేరులు మ్రోగుతాయి. వాహ్, తలుచుకుంటేనే భీముడి కాయం పొంగుతోంది. ఆవేశం ఆవహిస్తే ఉత్సాహం ఉరకలు వేస్తుంది. కవోష్ణ రుధిర స్రవంతి మహోత్తుంగ తరంగాల వలె ఆర్భాటంగా విస్తూ గుండెను ఢీకొంటున్నది. అవును, ఆనాడు నాడు నిండు సభా మధ్యంబున సకల సామంత మండలేశ్వర సమక్షంబున ద్రుపద ద్రుహిత దుకూలంబులను ఒలిచినాడు ఆ కురుక్షితిపతి. ఒలిచాడు ధూర్త దుశ్శాసనుడు, సమర్థించారు కురు ప్రముఖులు. డామరేశానందనాథ గురుకుల విద్యాలయంలో రంగస్థల కళలు కూడా నేర్పించడం జరుగుతుంది. నటనా నైపుణ్యం కూడా నేర్పించడం జరుగుతుంది. సనాతన విలువలతో కూడిన ఆధునిక విద్య ఉచితంగా ఇక్కడ ఇవ్వబడుతుంది. కాబట్టి సనాతనీయులందరికీ కూడా నా విన్నపం ఏంటంటే, మీ పిల్లలను వాళ్ళ వయసు 7 నుంచి 12 మధ్యలో కనుక ఉన్నట్టయితే దయచేసి వారిని డామరేశానందనాథ గురుకుల విద్యాలయంలో చేర్పించండి. వాళ్ళ ఉన్నత భవిష్యత్తుకి ఉజ్వలమైన భవిష్యత్తుకి తోడ్పడండి. సనాతన ధర్మం లేనిదే మనం లేము. ఏ రోజైతే సనాతన ధర్మం అంతరిస్తుందో ఆ రోజు హిందూ మతం కూడా అంతరించినట్టే. కాబట్టి హిందువుల మన ఉనికి మనం నిలుపుకోవాలంటే మన పిల్లల్ని కేవలం డాక్టర్లు, ఇంజనీర్లు, సిఏలు, ఐఏఎస్లు ఈ రకంగా కలలు కంటే సరిపోదండి. దయచేసి మళ్ళీ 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 నేను మీ అందరికీ విన్నవించుకుంటున్నాను, సనాతన భావాలతో కలిగిన ఇంజనీర్లను మనం తయారు చేయాలి. సనాతనమైన భావాలతో భావాలు ఉన్న డాక్టర్లను తయారు చేయాలి. ఏ వృత్తిలో ఉన్నా కానీ వారికి సనాతన భావజాలం కనుక లేకపోయినట్టయితే రేపు వాళ్ళు మతం మారడానికి నిమిషం పట్టదు. మన హిందువుల్లో మానసిక బలహీనతలు చాలా ఉన్నాయి. మన ఇతిహాసాలు మనం చదవము, మన భగవద్గీత మనం చదవము, మన భాగవతం మీద మనం దృష్టి పెట్టము. కానీ ఇతర మతాల వాళ్ళు కృత్రిమంగానైనా కానీ వాళ్ళ మతానికి అంటిపెట్టుకొని ఉన్నారు. వాళ్ళ మత జాఢ్యాన్ని మత భక్తిగా, మతాభిమానంగా వారు చాటుకుంటున్నారు. కనీసం మన మతాన్ని మనం నిలబెట్టుకుందాము, మన భావజాలాన్ని మనం నిలబెట్టుకుందాము, మన సనాతన ధర్మాన్ని మనం రక్షించుకుందాము. కాబట్టి వారిని డామరేశానందనాథ గురుకుల విద్యాలయంలో చేర్పించి వాళ్ళ ఉజ్వల భవిష్యత్తుకు తోడ్పడండి. జై శ్రీరామ, జై శ్రీకృష్ణ. నేను ఇప్పుడు చదివిన ఈ సంభాషణ భీమ విజృంభణలోనిది. దీనికి సంబంధించిన పూర్తి స్థాయి డైలాగ్ కావాలంటే నేను దానికి సంబంధించిన లింక్ పెడుతున్నాను, చూడండి, ఆనందించండి. జై శ్రీరామ, జై శ్రీకృష్ణ.